నమస్తే, నేను సిరి. ఏపీ అసెంబ్లీలో ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అయితే సౌర విద్యుత్ గురించి చర్చించడం జరిగింది అసెంబ్లీలో. సో దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే సౌర విద్యుత్ గురించి అయితే ఏపీ అసెంబ్లీలో అయితే ముఖ్యమంత్రి గారు చర్చించడం జరిగింది. సో దీనికైతే ఎస్సీ ఎస్టీలకి కూడా పెద్దపీట వేసినట్టే అనిపిస్తుంది. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
అసలు ముందుగా విద్యుత్ సంస్కరణలు అనేవి మొట్టమొదటి నుంచి అమలు చేసుకుంటూ వస్తుంది chandrababu naidu గారు. 2004లోనే ఆయన విద్యుత్తు దాంట్లో నష్టాలను 35% నుంచి 23% తగ్గించాడు ఆ రోజుల్లోనే. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే 2014 నుంచి 2019 వరకు అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి chandrababu naidu గారు రాష్ట్రంలో తరుగు అంటే విద్యుత్తు తరుగుదల ఉంది కాబట్టి దాన్ని మిగులు విద్యుత్ ఎలా చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్ళాడు. అట్లానే 2019 నాటికి మంచి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఇబ్బంది లేని విధంగా, అంటే ఎప్పుడు కరెంటు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియని పరిస్థితుల్లో, అంటే రైతులకు కావచ్చు, గృహ అవసరాలకు కావచ్చు, లేకపోతే పరిశ్రమలకు కావచ్చు, చక్కగా వినియోగించుకునే విధంగా విద్యుత్తుని ఉత్పత్తి చేసి వెళ్ళిపోయారు ఆయన. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో, వైఎస్ఆర్సీపీ పార్టీ 5 సంవత్సరాల పరిపాలనలో ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఎందుకు అంత నష్టాల్లోకి వెళ్ళిపోయింది? నష్టాల్లోకి వెళ్ళిపోవడమే కాకుండా మనకు అందుబాటులో ఉన్నటువంటి అవకాశాలని దుర్వినియోగం చేసుకొని విద్యుత్తు అందుబాటులో రాకుండా ఎందుకు వెళ్ళింది? దీని గురించి ఒకసారి విశ్లేషణ చేసుకోవాల్సిన ఆవశ్యకత అయితే నిస్సందేహంగా ఉంది. ఇప్పుడు 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పీపీఎల్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వద్దని చెప్తున్నా కూడా వినకుండా రద్దు చేసినందువల్ల వాళ్ళకి 9,000 కోట్ల రూపాయలు అపరాధ రుసుము కింద కట్టవలసిన దౌర్భాగ్య స్థితి తీసుకొచ్చాడు.
9,000 కోట్లు.
9,000 కోట్లు. మరి ఈ రోజు వరకు కనుక చూసుకుంటా ఉంటే 1,12,000 కోట్ల రూపాయలు విద్యుత్ రంగాల మీద బకాయిలు ఉన్నాయి. ఇవన్నీ ప్రజలే కదా బలాయించాల్సింది. అతని జేబులో అయితే కట్టడు కదా. ఎవరైనా ఏ ప్రభుత్వాలైనా వాళ్ళ జేబులో అయితే కట్టరు కదా. అంటే వాళ్ళు తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలు కనుకుంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడితే రాష్ట్రం ఆదాయం పెరుగుతుంది, ప్రజలకు కూడా తక్కువ ధరతోటి అన్నీ వాళ్ళు ఏదైతే ఏ రంగాల్లో ఉత్పత్తిలో బాగా చేస్తారో ఆ రంగాలకు సంబంధించి వినియోగానికి తక్కువ ధరలో వస్తాయి వాళ్ళకి. ఇక్కడ విద్యుత్ వచ్చేతలకి అవకాశాలుండి మనకి పోలవరం కనుక పూర్తయి ఉన్నట్టయితే, దాని ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరిగి ఉన్నట్టయితే, మొదటి దశ పూర్తి అయినా కూడా విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉండేది. దానివల్ల ఎంత ఆదాయం వచ్చేది? ఇతను ఆలస్యం చేసినందువల్ల ఈరోజు బకాయిలు ఎంత పెరిగినాయి? మామూలుగా కృష్ణపట్నం ఫేజ్ 2 కావచ్చు, ఎన్టీపీసీ దానికి సంబంధించింది కావచ్చు, ఫేజ్ 5 సంబంధించింది కావచ్చు, ఇతను నిర్లక్ష్యం వల్ల ఎంత మూల్యం చెల్లించుకున్నాము చాలా స్పష్టంగా ఈరోజు మన కళ్ళ ముందు కనపడతానే ఉంది. నీకు 9 పర్యాయాలు విద్యుత్ ధరలు పెంచి రమారమి 32,000 కోట్ల రూపాయల పైన ప్రజల దగ్గర రుసుము వసూలు చేశాడు ఇతను. 32,000 కోట్ల రూపాయల పైన. మరి ఎంత వసూలు చేసినా కూడా ఈరోజు బకాయిలు ఎందుకున్నాయి ఇంకట్లా? ఇది అతని స్వార్థంతో అతనికి వాటాల కోసం విద్యుత్తు బయట నుంచి కొంటే దాని ద్వారా వచ్చే కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఈరోజు రాష్ట్రాన్ని ఈ విధంగా చేసుకుంటూ వచ్చాడు. దానికి చిన్న ఉదాహరణ ఏంటంటే, సరే పీపీఎల్ రద్దు చేశాడు, పోలవరాన్ని అలా చేసుకుంటూ వచ్చాడు. 19 రూపాయలకు కూడా కొన్నామని చెప్పని స్వయంగా ఆనాటి సజ్జల రామకృష్ణారెడ్డి గారే స్వయంగా చెప్పడం కూడా జరిగింది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏ విధంగా అతను చేసుకుంటా వచ్చాడని చెప్పని. మరి ఇంత నష్టం చేకూర్చినటువంటి రాష్ట్రానికి, ఇంత నష్టం చేకూర్చినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి మీద, ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి మీద, ఆనాటి ఈ విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి అధికారుల మీద ఈ కూటమి నిస్సందేహంగా చర్యలు అయితే తీసుకోవాలి. ఎక్కడ తప్పులు జరిగినాయో నిగ్గు తేల్చాలి, వాళ్ళకి శిక్షలు అయితే వేయాలి, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే. దాంతోపాటు ఈరోజు ప్రధానమంత్రి ఇంటి మీదే ఈ విద్యుత్తును ఉత్పత్తి చేసుకునే విధంగా ప్రధానమంత్రి సూర్యఘర్ అనే దాని మీద ఆయన తీసుకురావడం కూడా జరిగింది.
సో
దానికి మామూలుగా 72,000 కోట్ల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా దాని గురించి పట్టించుకోవాలి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు ఈ మార్చిలోపే అందిపుచ్చుకోవాలని చెప్పని తన నియోజకవర్గంలో ముందుగా దాన్ని ప్రారంభించారు. ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ అన్ని నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో తక్కువ తక్కువగా 10,000 గృహాల మీద దీన్ని పెట్టి తద్వారా వచ్చే విద్యుత్తు వాళ్ళ గృహావసరాలకు తీర్చుకోగా మిగిలిన విద్యుత్తుని ప్రజల నుంచి ప్రభుత్వమే కొనుగోలు చేస్తుంది. దానికి సంబంధించి 1 కిలో వాట్ విద్యుత్తు వాళ్ళు ఉత్పత్తి చేయాలి అంటే 30,000 రూపాయలు రాయితీ, 2 కిలోవాట్లు విద్యుత్ ఉత్పత్తి చేయాలి అంటే 60,000 రూపాయలు రాయితీ, 3 కిలోవాట్లు చేయాలంటే 78,000 రూపాయలు రాయితీ ఇస్తూ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి పూర్తిగా వాళ్ళకి ఎలాంటి ఒక రుసుము లేకుండా వాళ్ళకి అందజేసే విధంగా ఎవరైతే బలహీన వర్గాల వారు ఉన్నారో వారికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు మళ్ళీ చెల్లించే విధంగా ముందుకు తీసుకెళ్తుంది ఈ ఇప్పుడు ఈయన ఆలోచన. రెండోది, ఇక్కడ మీరు చూసుకుంటూ ఉంటే పాత బకాయిలకు సంబంధించి అప్పటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రభుత్వం బతిమలాడుకుంటే విద్యుత్ శాఖని, అలాగే న్యాయమూర్తి గారు ఎవరైతే ఉన్నారో నాగార్జున రెడ్డి గారు, వాళ్ళు దిగిపోతూ మొన్న విద్యుత్ ధరలను పెంచుకోమని చెప్పని ఇప్పటి విద్యుత్ సంస్థలకి అనుమతి ఇచ్చి వెళ్ళటం కూడా జరిగింది. అందువల్లే
దానికన్నా ముందు కూడా అనేక సార్లు పెంచారు కదా సార్, మరి.
9 సార్లు పెంచారు. కానీ ఎన్నికల ముందే మళ్ళీ ప్రజల మీద భారం పడిద్దని చెప్పని ప్రభుత్వ వర్షాలు గోల్ చేస్తాయి అని చెప్పని అప్పటికి దాన్ని వాయిదా వేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెలుసుబాటు ఇచ్చి ఆయన పదవీ విరమణ చేసిన సందర్భంగా ఆయన వెలుసుబాటు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని 1-2 పర్యాయాలు టారిఫ్ ఛార్జీలు వేసినా కూడా ఇది ప్రజల మీద భారం పడకూడదన్న ఉద్దేశంతో ఆ బకాయిలు మేమే చెల్లిస్తామని చెప్పని ఇప్పుడు వచ్చే విద్యుత్తు సంబంధించినటువంటి బిల్లుల మీద ఆ టారిఫ్ ఛార్జీలు లేకుండా ఈ ప్రభుత్వం చేసుకుంటూ వెళ్తూ ఉంది. అంటే ఇక్కడ ప్రజలు ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు వాళ్ళకు సంబంధించినంత వరకు ఎవరి దీంట్లో అనుమతులు అక్కర్లేదు, ఎవరు ప్రోద్బలం కూడా అక్కర్లేదు, ఎవరు ఇదిగో వీళ్ళు మా వాళ్ళు అని చెప్పని ప్రభుత్వ సంబంధించిన పెద్దలు విద్యుత్తు వాళ్ళ అధికారులకు చెప్పాల్సిన అవసరం లేదు. చదువుకున్న వాళ్ళైతే ఆన్లైన్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరూ కలిసి దాన్ని ఒక సంస్థను ఏర్పాటు చేశారు కాబట్టి దానికి గనక వీళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళే వచ్చి చూసి ఈ యొక్క ఇల్లు అంటే డాబా కావచ్చు లేకపోతే ఇల్లు దీని మీద ఎలా వినియోగించుకోవచ్చు, 1 కిలోవాటా, 2 కిలోవాటా, 3 కిలోవాట్ల అని చెప్పని వాళ్ళు పరిశీలించుకొని వాళ్ళే దగ్గరుండి చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే అంత వెలుసుబాటు ఉంది. అందుకనే ఈరోజు శాసనసభ్యులకి ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గంలో 10,000 గృహాల మీద ఈ వినియోగం రావాలి అని చెప్పని, వాళ్ళు ముందుకు రావాలి అని చెప్పని శాసనసభ్యులు కూడా బాధ్యత అప్పచెప్పడం కూడా జరిగింది. ఇది ప్రతి వాళ్ళు ఇంట్లో మామూలుగా వాళ్ళు ఇది కూడా ఒక వ్యాపారంగా భావించాలి, లాభసాటి వ్యాపారంగా కూడా భావించాలి. ఎందుకంటే వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ మిగిలిన విద్యుత్తుని తిరిగి ప్రభుత్వమే వెనక్కి తీసుకుంటుంది కాబట్టి వాళ్ళకి డబ్బులు కూడా వస్తాయి.
ప్రభుత్వాన్ని.
తక్కువ ధరలో విద్యుత్తు, నాణ్యమైన విద్యుత్తు వస్తుందో పోయిద్దో అనే అనుమానం లేకుండా మీ ఇంటి మీదే మీరు తయారు చేసుకుంటూ ఉంటే మీకు అవసరాలు అన్నీ తీరుతూ ఉంటాయి.
Right
ఇది ప్రజలు ముఖ్యంగా గమనించుకోవాలి.
right sir, right sir, right. Thank you so much.
Thank you.